హాయ్ అండి, welcome to sunrise world. ఏంటి దీన్ని చూస్తే నోరూరుతుందే? ఇంకెందుకు ఆలస్యం, పదండి ఈ రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ముందైతే ఒక బౌల్లోకి కొంచెం పాలను పోసి ఉంచాలి. ఇందులోకి ఇక్కడ చూపిస్తున్న కస్టర్డ్ పౌడర్ని 3 స్పూన్లు యాడ్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. నేనైతే వెనిలా ఫ్లేవర్ని తీసుకున్నానండి. ఈ పౌడర్ని వేసి ఎక్కడ ఉండలేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెను ఉంచి అందులో పాలుని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 750 ml మిల్క్ని తీసుకున్నానండి. మంటని హై ఫ్లేమ్లో ఉంచి పాలుని పొంగొచ్చే వరకు మరగనివ్వాలి. తర్వాత ఇందులోకి మీ టేస్ట్కి తగ్గ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఆ పౌడర్లో షుగర్ ఉంటుందండి, కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందాక పక్కన పెట్టుకున్న పౌడర్ మిక్స్ని ఒకసారి కలుపుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే వరకు కూడాను ఈ మిక్స్ని కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా ఒక 3 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. పూర్తిగా ఈ కస్టర్డ్ మిల్క్ అనేది చల్లారే వరకు కలుపుతూనే ఉండాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక 2-3 గంటల సేపు ఫ్రిడ్జ్లో ఉంచాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ కస్టర్డ్ మిల్క్ అనేది ఈ విధంగా చిక్కగా తయారవుతుంది. ఇప్పుడు ఒక విస్కర్ తీసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. మీ దగ్గర విస్కర్ అవైలబుల్గా లేకపోతే ఒక గరిటతో అయినా సరే 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇంకా ఫైన్గా బ్యాటర్ ఉండాలంటే మిక్సీకి కూడా వేసుకోవచ్చు. తర్వాత మీ దగ్గర ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్స్ని ఇలా పీసెస్లా కట్ చేసి ఉంచుకోవాలి. మొత్తం ఈ కస్టర్డ్ మిల్క్లోకి ఫ్రూట్స్ అన్నిటిని వేయకండి. మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి కస్టర్డ్ మిల్క్ని వేసుకొని తర్వాత ఫ్రూట్స్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం కస్టర్డ్ మిల్క్లోకి ఫ్రూట్స్ని వేయకూడదు. ఒకవేళ కస్టర్డ్ మిల్క్ని మనం ఎక్కువగా ప్రిపేర్ చేసినట్లయితే ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. అదే ఫ్రూట్స్ని మొత్తం అందులోకి వేసి స్టోర్ చేసామనుకోండి, నెక్స్ట్ డేకి టేస్ట్ అనేది అంతగా బాగోదు. కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయింది. ఇంతేనండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.